Welcome to Pmr vision. నా పేరు వల్లి. ఈరోజు నేను మీకు కడప నగరంలో ఉన్నటువంటి ఫోర్ పాయింట్ ఫైవ్ సెంట్స్లో ఉన్నటువంటి four point eight five five అంటే దాదాపుగా ఐదు సెంట్లు ఉంటుందండి ఇక్కడ హౌస్. ఇది కొత్తగా బిల్డ్ అయినటువంటి హౌస్ ఇది. తర్వాత ఇక్కడ మనకు రెండు టూ కేబిహెచ్ అనమాట ఇది, అంటే డబుల్ బెడ్రూమ్ హౌస్. చుట్టూ కాంపౌండ్ ఉంది, కార్ పార్కింగ్ కూడా చాలా భారీగా ఉందన్నమాట. ఈ పక్కన గార్డెన్ కోసం కూడా సపరేట్గా మనకు గడ్డి వేసి ఒక మాడి చెట్టు కూడా నాటారు. ఇక్కడ మనకు చూస్తే ఎలివేషన్ కలర్స్ కానీ ఆ డిజైన్ కానీ చాలా అట్రాక్షన్గా ఉంటుంది. తర్వాత మనము ఈ సైడ్ లెఫ్ట్ సైడ్ చూస్తే ఇక్కడ మనకు కాలు చేతులు కడుక్కోవడానికి కుళాయి కూడా పెట్టారు. తర్వాత ఇక్కడ చూస్తే మనము ఈ పక్కన సందు ఉంది, మనము చుట్టూ తిరుగుకు రావచ్చు అనమాట. తర్వాత ఈ యొక్క స్టెప్స్ కూడా గ్రానైట్ వేశారు, తర్వాత స్టీల్ గ్రిల్స్ వేశారు. తర్వాత స్టెప్స్ కింద మనకు మోటార్ కూడా ఒక గ్రిల్స్ వేశారనమాట సేఫ్టీగా. తర్వాత మనము వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఉంది అక్కడ. తర్వాత లోపల ఇక్కడ స్టెప్స్ కింద మనకు బాత్రూమ్ ఉంది. ఇది ఇండియన్ బేసిన్ అనమాట, కింది బేసిన్. తర్వాత వర్క్ అయితే కంప్లీట్ అయిందనండి. దీంట్లో మనము గమనిస్తే మీరు సేఫ్టీగా మంచిగా మనకు మనం చేయాల్సిన పని గ్రిల్ వర్క్ చాలా బాగుందన్నమాట. దీంట్లో సేఫ్టీగా చాలా బాగా చేయించారు. తర్వాత ఇక్కడ సంప్ ఉందన్నమాట, మూడు వేల లీటర్లు పడుతుంది వాటర్. ఇక్కడ లోపల అందరూ కూడా రింగ్స్ వేస్తారు, కానీ దీంట్లో మాత్రము మనకు ఒక ఒక చిన్న తొట్టిలా కట్టారనమాట. దాంట్లో మనకు దాదాపుగా మూడు వేల లీటర్లు పడుతుంది. ఇక్కడ చూడండి మీరు, ఈ పాలిష్ డోరు చాలా మంచి డిజైన్ వచ్చింది అనమాట. దీనికి కూడా గ్రిల్స్ వేశారు. ఇది మనకు వెడల్పు ట్వంటీ ఎయిట్ పాయింట్ సిక్స్, పొడవు సెవెంటీ ఫోర్ ఫీట్స్ అండి. ఇది దాదాపు four point eight five cents ఇది. అంటే ఇక్కడ మనం చూస్తే మనము దాదాపుగా మనకు ఐదు సెంట్లు ఉందన్నమాట. హెవీగా ఉంది హౌస్. ఇక్కడ చూస్తే మనము త్రీ లేయర్స్ కలిగినటువంటి కిటికీలు ఉన్నాయి. రెండు వచ్చేసి అద్దాలు వస్తాయి. అద్దాలు కూడా మంచి డిజైనబుల్ గ్లాసెస్ అనమాట అది. తర్వాత ఒకటి వచ్చేసి మనకు నెట్ ఉంటుంది. తర్వాత ఇక్కడ చూస్తే మీరు హాల్లో కూడా మంచి డిజైన్ ఉందన్నమాట. ఇక్కడ మనం చూస్తే టీవీ పాయింట్ కానీ పిఓపి కానీ చాలా అట్రాక్షన్గా ఉన్నాయి. ఈ మంచి మంచి కలర్స్ సెలెక్షన్ కూడా చాలా బాగుంది. తర్వాత కింద గ్రానైట్ కూడా బ్లాక్ వేసి లైట్ బ్లూ అనమాట ఇది. దీంట్లో కూడా మనకు బార్డర్స్ అన్నీ వేసి చాలా అట్రాక్షన్గా పెట్టారు. తర్వాత మనము టూ కేబిహెచ్ అనమాట ఇది, అంటే రెండు డబుల్ బెడ్రూమ్ హౌస్, చుట్టూ కాంపౌండ్ ఉంది. తర్వాత ఇక్కడ చూస్తే దేవుని రూమ్లో కూడా మనకు పీట కూడా వేశారు. తర్వాత ఈ యొక్క టైల్స్ కూడా అన్ని దేవుళ్ళ పిక్చర్స్ వచ్చాయన్నమాట. తర్వాత ఇక్కడ కిచెన్ రూమ్లో చూస్తే మనకు అన్ని చా వుడ్ వర్క్, వంగ colour, purple colour and white, ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది చూడడానికి. అవి తర్వాత ఇక్కడ మనము చూస్తే ఈ బోకులు ఇవి సామాన్లు వేసుకోవడానికి కూడా సపరేట్గా ర్యాక్స్ కూడా అన్నీ వేశారు. తర్వాత ఇంకొకటి చూస్తే మీరు ఇక్కడ మనము ఇక్కడ వంట రూమ్ అనుకుని మనకు దక్షిణ వైపు కూడా వాకిలి పెట్టారనమాట. ఇక్కడ మనకు వాషింగ్ మిషన్ పాయింట్ కూడా పెట్టారు. పైన కూడా గ్రిల్స్ వేశారనమాట. ఈ కాంపౌండ్కు మన స్లాబ్కు మధ్యలో గ్రిల్స్ చాలా సేఫ్టీగా వేయించారనమాట. ఇక్కడ కూడా మనకు పార్కింగ్ టైల్స్ కూడా వేశారు. తర్వాత మనం హాల్లో వెళ్ళినట్టయితే ఇంకా ఫస్ట్ బెడ్రూమ్ ఇది టీవీ పాయింట్ చాలా హెవీగా ఉందన్నమాట. పెద్ద టీవీ పడుతుంది. ఈ ఫస్ట్ బెడ్రూమ్ యొక్క డోర్ ఇది చాలా అట్రాక్షన్గా క్యూట్గా ఉందన్నమాట. తర్వాత ఈ యొక్క పిఓపి డిజైన్లు కానీ, తర్వాత అన్ని రూమ్లకు ఫ్యాన్లు ఇచ్చేశారు. తర్వాత మోటార్ కూడా బయట మోటార్ కూడా ఇచ్చారనమాట. తర్వాత ఇక్కడ చూస్తే మీరు రూమ్ కూడా వెడల్పు చాలా ఎక్కువగా ఉంది. అంటే దాదాపుగా పదహైదు అడుగులు వెడల్పు, పద్దెనిమిది అడుగులు పొడవు ఉంది. తర్వాత బాత్రూమ్ కూడా చూస్తే మీరు రెండు వెస్ట్రన్ టాయిలెట్స్ అనమాట. మంచి అట్రాక్షన్ దీనిలో టైల్స్తో ఫామ్ చేశారు. ఇది ఈ యొక్క కబోర్డ్స్ మనం ఓపెన్ చేస్తే స్లైడింగ్ కాదనమాట, ఇవి ఓపెనబుల్ అనమాట. ఎందుకంటే హెవీగా ఉంది, బాగా పెద్దగా ఉంది కాబట్టి బెడ్రూము స్లై చిన్నగా ఉంటే స్లైడింగ్ పెడతారనమాట. పెద్దగా ఉంది కాబట్టి అందువని అలా పెట్టారు, బాగుంది అనమాట. తర్వాత వర్క్ కూడా కంప్లీట్గా అయిపోయింది అది. తర్వాత ఇక్కడ చూస్తే మరి సెకండ్ బెడ్రూమ్లోకి ఇక్కడ ప్రతి బెడ్రూమ్కు ఏసీ పాయింట్ అరేంజ్ చేశారు. తర్వాత ఇక్కడ ఫ్యాన్స్ కూడా అరేంజ్ చేశారు. తర్వాత ఈ యొక్క ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఇది కూడా పెద్దగానే ఉంది, ఒక అడుగు తక్కువ వస్తుంది అనమాట దానికి దీనికి. తర్వాత ఈ యొక్క కబోర్డ్లకి మనకు ఒక గ్లాస్ కూడా అరేంజ్ చేశారు. ఈ ఈ బాత్రూమ్ చాలా అట్రాక్షన్గా ఉంది. దాంతో పోల్చుకుంటే ఈ టైల్స్ చాలా బాగున్నాయి అనమాట. టైల్స్ బ్లూ వైట్ కాంబినేషన్ చాలా బాగుంది. తర్వాత మనము ఈ యొక్క డోర్ డిజైన్ కూడా చాలా బాగుంది. తర్వాత మనము మీరు ఎవరైనా కూడా మా పిఎంఆర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel. And ఇవన్నీ మీకు ఏమైనా ఫోన్ నెంబర్ ఇచ్చాను డిస్క్రిప్షన్లో, తర్వాత దీంట్లో కూడా ఇచ్చాను నేను. ఎవరైనా మీకు ఏమైనా క్వైరీస్ కావాలంటే rate వచ్చేసి మనకు ఒక కోటి ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్.